ఒకటేసారి రాకుండా
ఇక్కడ చేయాలండి.
అన్ని పోలింగ్ ఇవన్నీ ఫోర్ ఉన్నాయి.
అక్కడ ఎయిట్ చేస్తాం సార్.
మీరు ఎనిమిది చెప్పారు.
ముందు ఎయిట్ చేపిస్తాం సార్.
అక్కడ ఎయిట్ చేపించి మళ్ళీ ఇక్కడ ఫోర్ చేసి
ఇక్కడ ఎయిట్ చేసి ఇక్కడ ఎయిట్ ముందు కాదు సార్, పాస్ చేయించారు. ఇట్లా చేస్తారు. స్ట్రైట్ స్ట్రైట్ చేస్తాం.
మన
సార్, పోలీస్ డిపార్ట్మెంట్ మీ పరిధిలోకి ఎన్ని పాసెస్ అనేది, ఎంత లిమిట్ సీటింగ్ అనేది మీ పరిధిలోకి వచ్చిందా?
ఇది దాదాపు ఎయిట్ థౌజండ్ వరకు ఈ దీనిలో పాసెస్ కెపాసిటీ ఉంది. ఎందుకంటే ఎక్కువ ఇస్తే మళ్ళీ ఎక్కువ క్రౌడ్ వస్తే వాళ్ళకి ఇక్కడ స్థలం దొరకదు.
సో మీరు ఎయిట్ థౌజండ్ కెపాసిటీ మట్టుకే అనుమతిస్తున్నారా?
అది మేము ఆర్గనైజ్కి అది చెప్తున్నాము.
సో దాదాపు పాసెస్ కూడా ఒక పదివేల నుంచి ఇరవై వేల పాసెస్ స్ప్రెడ్ అయినా కూడా పాసెస్ తీసుకొచ్చిన వాళ్ళని మీరు ఎలా-
పాసెస్ తీసుకుని దానికి మేము ఒక స్పె- స్పెషల్గా పాసెస్ ఇచ్చాము. శాంపల్ మీరు చూసుకోవచ్చు, వాళ్ళు చూపెడతారు మీకు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది ఒక పాయింట్, ఇది ఇన్నర్ గేట్ పాయింట్. మీరు వెనుక side outer gate entry gate ఉంది. మేము రెండు దాంట్లో ఇది బందోబస్తు పెడుతున్నాము. అవుటర్ గేట్లో ఎవరి దగ్గర పాసెస్ ఉంటే పాసెస్ ఉన్న వాళ్ళని అక్కడ చెకింగ్ చేసుకొని ఇక్కడికి ఈ గేట్కి పంపిస్తాం.
సార్, గతంలో పాసెస్ ఉన్నా కూడా అలో చేయట్లేదని కంప్లైంట్స్ చాలా వరకు వచ్చాయి.
అసలు
ఇప్పుడు దాని మీద ఎలాంటి
లేదు, అటువంటి దొంగ పాస్ ఉంటే ఖచ్చితంగా there is no chance, because మీరు చూస్తున్నారు. ఆ, అది మేము పక్కా ఒరిజినల్ పాస్
ఎందుకంటే ఇక్కడ ఆఫ్లైన్ పాసెస్ ఇచ్చారు, ఆన్లైన్ పాసెస్ కూడా ఉన్నాయి. వాటిలో వేరియేషన్ ఎలా చూస్తారు? క్యూఆర్ కోడ్ అది ఎలా ఉంటుంది సార్?
క్యూఆర్ కోడ్ పెడుతున్నాము, ఎందుకంటే ఆర్గనైజర్స్తో సహా ఈ రెండు చెకింగ్ పాయింట్స్ మేము పెడుతున్నాము. ఎలాంటి పరిస్థితుల్లో ఈ రెండు మనకు బ్యారికేడ్స్ దాటి లోపలికి దొంగలు ఎవరో దొంగ పాస్ పట్ల రావడానికి అసలు అవకాశం లేదు.
మెట్రో స్టేషన్ కూడా దగ్గరగా ఉంది. సో ట్రాఫిక్ కూడా చాలా బ్లాకేజ్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఉంది. అన్ని ఆ, మా ట్రాఫిక్ వింగ్తో కూడా మేము టూ డేస్ నుంచి మొత్తం తిరిగి ఎక్కడెక్కడ పాయింట్స్ ఉన్నాయి, ప్లస్ ట్రాఫిక్ ఎక్కడ పార్క్ చేయవచ్చు, స్టేడియం దగ్గర పెట్టుకోవచ్చు, లోపల పెట్టుకోవచ్చు, బయట పెట్టుకొని పాయింట్స్ ఆల్రెడీ ఐడెంటిఫై చేసాము.
ఎలా?
అదే కాకుండా ఈ మెట్రో పాయింట్ దగ్గర కూడా మేము బందోబస్తు పెట్టుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఈ వచ్చే దాంట్లో ఫ్యాన్స్ ఎక్కువ శాతం ఇదే వాళ్ళకి ఈ మెట్రో ద్వారా రావటానికి అవకాశం ఉంది.
సార్, ఫ్యాన్స్ చూసుకోవచ్చు, అల్లు అర్జున్ చూడడానికి త్రీ ఇయర్స్ నుంచి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చాలా వేల సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఆందోళన చేయకుండా, ఇది చేయకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
ఈసారి ఏమీ ఆలోచన ఏ ఏం ఆందోళన జరగటానికి అవకాశం లేదు. ఇది ఒక ఒక సెలబ్రిటీ ప్రోగ్రామ్, ఇది హ్యాపీగా నడిపించాలి. మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి లా అండ్ ఆర్డర్ కానీ ట్రాఫిక్ కానీ ప్లస్ ఈసారి ఆర్గనైజర్స్తో సహా మేము చాలా గట్టిగా ఈ కోఆర్డినేషన్ చేసాము. ఎటువంటి పరిస్థితిని ఈసారి ఈ ప్రోగ్రామ్కి డిస్టర్బ్ చేయడానికి అవకాశం లేదు. ఒక ఒక మీ మిత్రులు ప్రెస్ ద్వారా కూడా ఒక నేను ఈ కార్యక్రమానికి వచ్చేది ఫ్యాన్స్కి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఎవరి దగ్గర పాసెస్ ఉన్నాయో, జెన్యున్ పాసెస్ ఉన్నాయో దయచేసి మీరే ఈ కార్యక్రమంకి రండి. తర్వాత in any case two three days తర్వాత ఈ మూవీ రిలీజ్ అవుతాయి, అన్ని థియేటర్స్లో రిలీజ్ అవుతాయి. ఈ కార్యక్రమంకి ఇప్పుడు ఈ గ్రౌండ్లో కెపాసిటీ మనకు లిమిటెడ్ ఉంది. ఆర్గనైజర్స్తో మాట్లాడి మన రిక్వెస్ట్ బట్టి వాళ్ళు ఒక limited number of passes issue చేశారు. కాబట్టి పాసెస్ ఉన్న వాళ్ళు, జెన్యున్ పాసెస్ ఉన్న వాళ్ళకి దయచేసి ఈ కార్యక్రమం రండి. రిమైనింగ్గా వస్తే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. అనవసరంగా ఇక్కడ నుంచి మనం మళ్ళీ మళ్ళీ రిటర్న్ పంపించాల్సి ఉంటుంది. Thank you.